ఇక్కడ బ్రహ్మానంద గారు ఉండడానికి కూడా తెలియదు వాస్తవంగా, ఎందుకంటే మనం ఎప్పుడు మున్సిపాలిటీలో పరిధులు ఎక్కడ అట్లా చేసే పరిస్థితులు లేవు. సో ఈ సార్ పిలవగానే తప్పకుండా వస్తానన్నా, డేట్ మీరే చెప్పండి అని చెప్పేసి ఒకటి చెప్పడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేసిన మన కౌన్సిలర్లు అందరూ కూడా సభ్యులందరికీ సిబ్బంది ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎప్పుడు రాజకీయాల కోసం అయితే ఇక్కడ కనిగిరిలో పోటీ చేయలేదు. కేవలం వెనకబడ్డ ప్రాంతంలో మనం పుట్టాం కాబట్టి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని ఒక సంకల్పంతో నేను పోటీ చేశాను తప్ప ఒక పార్టీ కోసమో లేకపోతే ఇంకొక నేను ఎమ్మెల్యే కావడం కోసం నేను ఎప్పుడు పోటీ చేయలేదు. నాకన్నా మంచి వ్యక్తులు వస్తే ఇంకా మంచిదని ఫీల్ అయ్యాను. మీ అందరికీ తెలుసో లేదో, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో మనం పోటీ చేసే తత్వానికి సరిపోలేము. డబ్బే ప్రాముఖ్యంగా చూస్తున్న ఇప్పుడు సమాజానికి కాదు ఇంపార్టెంట్. ఈ ప్రాంతం వెనకబడింది, ఎట్లా ఎవరు అభివృద్ధి చేసి తీసుకు వెళ్ళగలరో వాళ్ళనే ఎన్నుకోవాలనేది నేను ప్రజలు కోరుకుంటూ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నాకన్నా మంచి వ్యక్తి వస్తే వానికే ఓటేసి గెలిపించమని ఎందుకు చెప్తానంటే మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఈరోజు డబల్ లోడ్ వేస్తే నా బిడ్డలు తిరగడం, మనందరం తిరగాలనే డబల్ లోడ్ వేసి పొగాకు బోర్డు ఉంది, దానికి ఇక్కడ మీ కౌన్సిలర్ ఉన్నాడు, ఎటువంటి బెనిఫిట్స్ తీసుకుని ఎన్ని డబ్బులు సంపాదించారో కనుక్కో. కానీ అది ఎన్నాళ్ళ కోసం. ఈ రోజు కూడా పొగాకు బోర్డు విషయంలో రైతులు దాదాపు వంద క్వింటాలు పండిస్తే ఇరవై క్వింటాలు వాళ్ళకి లైసెన్స్ ఉంది, ఎనభై క్వింటాలు వాళ్ళకి లైసెన్స్ లేదు. అయితే వీళ్ళు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే ఇరవై వేలు రావాల్సిన చోట పదివేలు ఐదు వేలు వచ్చే పరిస్థితి ఉంటే చీఫ్ సెక్రటరీ గారు మనం కలిసి నేను ఫోటో కోసం పోలేదు, యాక్సిడెంటల్ గా అక్కడ ఉన్న మన సిబ్బంది ఒకరు తీసి పెట్టారు. వెంటనే ఢిల్లీ మన వైస్ చైర్మన్ నా క్లాస్మేట్ టొబాకో బోర్డు గుత్తా వాసుబాబు, గుత్తా సుబ్బయ్య గారు అబ్బాయి, ఆయన వేరు, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ మన ఆఫీసర్. వెంటనే అతన్ని ఢిల్లీ పంపించి పురంధేశ్వరి గారితో ఫోన్ చేసి డైరెక్ట్ పీయూష్ గోయల్ గారితో మాట్లాడి, నా దగ్గర ఉన్న పొగాకు రైతులు నష్టపోతున్నారు, ఇమీడియట్ గా వాళ్ళకి జీరో పెనాల్టీతో ఆ ఎనభై పర్సెంట్ కూడా కొనమని చెప్పేసి నేను ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నాకేం నాకు పొగాకు తోటలు లేవు, లేదా నేను పొగాకు పండించడం లేదు. నా ఇంటెన్షన్ మన ప్రాంతంలో ఉన్న ప్రతి రైతు కానీ ఎవరైనా బలపడాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తే పీయూష్ గోయల్ గారు జీవో మీద సంతకం పెట్టాలి. ఈరోజు కమర్షియల్ కామర్స్ ఆఫీస్ లో ఉన్నది, రెండు మూడు రోజుల్లోనే జీవో రావచ్చు. ఆ విషయాన్ని కూడా మీడియా ద్వారా నేను ఎందుకు చెప్తానంటే రైతులు మోసపోకుండా మీ దగ్గర ఉన్న పొగాకును తక్కువ రేటుకు అమ్ముకోవద్దు, రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ వచ్చే పరిస్థితి ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నా.
అంటే నా ఉద్దేశం మీరు ఎవరు ఆలోచించండి, ఏదో పార్టీలో మిమ్మల్ని మీరు ఎలక్షన్ అప్పుడు అందరం పోటీ చేస్తాం రకరకాలు, కానీ ఆలోచన లేకుండా చేయటం వల్ల ఏమవుతుందంటే మన ప్రాంతం అభివృద్ధిలో కుంటుపడిపోయింది. దాదాపు మీరు ఏమన్నా అనుకోండి, పది సంవత్సరాలు మీరు ఎవరేమన్నా అనుకోండి, అది వైఎస్ఆర్సీపీ కానీ ఇటు తెలుగుదేశం కానీ లేకపోతే ఇంకో పార్టీ, మన ప్రాంతం వెనకబడిన ప్రాంతం, మనం పోరాటం చేయాల్సింది మన ప్రాంతం డెవలప్మెంట్. వ్యక్తిగత ఎజెండాలు లేకపోతే ఇంకోటి రియల్ ఎస్టేట్ దానికోసం కాదు ఇక్కడ మనం. కాబట్టి నేను మీకు అందరికీ కూడా కోరేది మీ సహకారం, మన అందరిది బాధ్యత. అది ప్రజలు మనం ఎన్నుకున్నారు, మన చేతనైన మంచి చేసి ఇంకోరు ఎన్నుకోవచ్చు, రేపు నచ్చకపోవచ్చు. పోయినసారి పన్నెండు వందల కోట్ల నిధులు తెస్తే నాకు రెండు వేల ఓట్లు వచ్చింది. కొంతమంది నేను గేలి కూడా చేశాను, వీడికి రెండు వేల ఓట్లు వచ్చినాయి, డిపాజిట్ కూడా రాలేదు. నా ధర్మం నేను చేశాను, ప్రజల ధర్మం వాళ్ళు ఇష్టం, ఎవరిని గెలిపిస్తారనేది డిఫరెంట్. అంతేగాని మనం ఓడిపోయాం కాబట్టి పనికి మనోడు కాదు, గెలిచినంత మాత్రం వీడేం కాదు. అది ఒక్కొక్క గాళ్ళు ఉంటే election management different, political లీడర్గా ఉండడం చాలా గ్రేట్. ఎమ్మెల్యేలు పదవులు రావచ్చు పోవచ్చు, కానీ చరిత్రలో ఒక పేరు ఉంటుంది, ఆ క్యారెక్టర్ ఆ పేరుకి ఎవరు మచ్చలేని ఉండదు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు. ఈ రోజు ముఖ్యమంత్రులు గొప్ప చెప్పుకుంటారు ఆయన గురించి, జీరో కరప్షన్, ఎక్కడైనా సరే ఈ రోజు చనిపోయినా వాళ్ళ కుటుంబానికి ఆ గౌరవం ఉంది, ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చిన పరిస్థితి. మా పెద్ద తిరుపతి గారు ఉన్నారు, ఈ రోజు రోజు ఒక్కసారైనా కనిగిరి ఎవరు అనుకోకుండా ఉంటారు ఆయన. అంటే వాళ్ళ ఒక క్యారెక్టర్ చేతనైతే సాయం చేశారు, చేయలేనప్పుడు నష్టం చేయలేదు ఎక్కడ. అంతేగాని డెవలప్మెంట్ అవరోధం కలిగించి చేయటం వల్ల ఏమవుతుందంటే మన బిడ్డలు పాడైపోతారు, మనం ఈ ప్రాంతం నుంచి వలసలు వెళ్ళే పరిస్థితి ఉంది. నిన్న మేము ఎలక్షన్ అప్పుడు సర్వే చేస్తే అరవై నాలుగు వేల మంది మన ప్రాంతం నుంచి బయట ఉండి బతుకుతున్నారు. ఉన్న రెండు లక్షల నలభై వేల ఓట్లలో అరవై నాలుగు వేల మంది బయట ఉంటున్నారంటే ఒక్కోసారి గర్వంగా ఉంటుంది, ఒక్కోసారి పక్కన వాళ్ళు చులకన చేస్తారు, ఏరా మీరేం మీ ఊర్లో ఏముండవా, ఎందుకు బయట పోయి బతుకుతారని పక్క ఎమ్మెల్యేలు మమ్మల్ని కామెంట్ చేస్తారు. ఎక్కడ పోయినా నిన్న సంతకం పెడుతున్నా నేను, నిన్న మీరు చైర్లో చూసుంటారు, నేను ప్రమాణ స్వీకారం చేశాను. ఆ సంతకం పెడుతుంటే సార్ మాది కనిగిరి అన్నాడు అతను. మన కనిక పరమేశ్వర ఏదో గుళ్ళో పూజారి గారు అబ్బాయి అంటారు, అసెంబ్లీలో ఉన్నాడు. అంటే ఎక్కడ పోయినా వెస్ట్ బెంగాల్ వెళ్ళా, నాగేశ్వర రెడ్డి, ఏషియన్ ఇన్స్టిట్యూట్ నాగేశ్వర రెడ్డి గారు నా వెనకాల వస్తున్నారు, ముందు నేను వెళ్తున్నాను. నా బ్యాగ్ ఒకడు వచ్చి తీసుకున్నాడు. ముందు నాగేశ్వర రెడ్డి గారికి అర్థం కాదు, మా మేడం అడుగుతున్నాడు, ఇప్పుడు కూడా మీ సారి ప్రోటోకాల్ ఉంటుందా అని. ప్రోటోకాల్ కాదు సార్, మా ఊరు ఇక్కడ ఆ విమానానికి లేడర్ పెడతారు, నిచ్చెన పెట్టేదానికి వచ్చి నిచ్చెన పని అయింది కదా నా బ్యాగ్ తీసుకొని బస్ దాకా వచ్చాడు. అంటే ఎక్కడ పోయినా మనం ఉన్నామంటే వాళ్ళందరినీ తిరిగి తెచ్చుకోవాలనే తపన తప్ప నాకు వేరే ఆలోచన ఏం లేదు. నిమ్స్ కట్టాలనే ఒక తపన, ఆడొస్తే ఐదు లక్షల మంది ఉద్యోగి వచ్చిన కాలేజీ ద్వారా శంకుస్థాపన చేయలేదు ఏ ప్రభుత్వంలో కానీ. గతంలో తెలుగుదేశం నిన్న మనం వచ్చి అది అక్కడ ఆగిపోయింది. ఈ రోజు పిల్లలు వాస్తవంగా ఈ అకాడమిక్ ఇక్కడ స్టార్ట్ చేయాలి.
కానీ బిల్డింగ్స్ లేవు. వాళ్ళు అన్నారు కెపాసిటీ ఉంటే చెప్పండి మారుస్తామన్నారు. కానీ మన దగ్గర బిల్డింగ్ ఎక్కడ ఉంది? సో దాన్ని మార్చలేము. ఇప్పుడు అర్జెంటుగా దాన్ని ఫైల్ మూవ్ చేసి ఎక్కడ ఉందంటే దాన్ని బిల్డింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ ఫైవ్ అకాడమిక్ ఇయర్ కానీ మనం ట్రిపుల్ ఐటీని ఇక్కడ తెచ్చుకోవాలి. రైల్వే పనులు ఉన్నాయి, గవర్నమెంట్ ఇవ్వలేదు. నిన్న మొన్న పోయినప్పుడు వెంకయ్యనాయుడు గారు మాట్లాడితే సెవెన్ మంత్స్ అయిపోయింది. రాదు ఈ పాటి మన రైల్లో ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంది. డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు సోదరులు చెప్పినట్టు.